మొత్తం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేశారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రతి కూడా అప్పే, ఎక్కడికి వెళ్ళినా కోట్లు అప్పు తెచ్చాడు. ఆ అప్పు అంతా ఎవరి పైన పడుతుంది? మనలాంటి పేదవాళ్ళ మీద పడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కూడా ఆశ తీరక మొత్తం గనుల దగ్గర నుంచి మన గూడూరులో సిలికా బ్రహ్మాండంగా ఉంటుంది, కోట్లు దోచుకున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి క్వార్జ్ కోట్లు దోచుకున్నారు. అలాగే గ్రావెల్ కోట్లు దోచుకున్నారు. అలాగే సముద్రపు ఇసుక మీకు తెలుసు, మీ పక్కనే ఉంది ఇక్కడ గూడల దగ్గర, అలాగే బెడ్డు దగ్గర ఉంది, కోట్లు దోచుకున్నారు. గతంలో మనం తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇసుక మీకు ఫ్రీగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు? చెప్పండమ్మా, మీకు ఓన్లీ ఆ ట్రాక్టర్ ఖర్చు తప్ప ఫ్రీగా ఇచ్చాడు మీకు ఇసుక. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇసుకని ఫ్రీ చేశారమ్మా. త్వరలో మీ దగ్గర రీచ్లు ఓపెన్ చేస్తాం, మీరు ఫ్రీగా ఈరోజు ఇసుకని తీసుకొచ్చే పరిస్థితి ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను తెలియజేస్తున్నా తల్లారా, మీకు అమ్మ అడుగులే పెద్ద 6,000 ఇంతకు 5 సంవత్సరాలు ఉన్నాడు. మనల్ని పేదవాళ్ళని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలని మైనార్టీని మోసం చేసిన ప్రభుత్వం ఏదో ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలియజేస్తున్న తల్లారా. ముఖ్యంగా ఎస్సీలని తల్లారా చంపేసింది మన వాళ్ళని చాలా మంది YSRCP government, Jaganmohan Reddy government. Doctor Sudhakar మీకు తెలుసు, మాస్క్ అడిగారు కరోనాలో, అయ్యా పేదోళ్ళు చచ్చిపోతారు, హాస్పిటల్లో మాస్క్ సరఫరా చేయమంటే అతన్ని చొక్కా ఇప్పి రోడ్డు మీద ఊరేగించి పిచ్చి పడిందని చెప్పి చంపేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఎస్సీ ఆలోచించండి మీరు. అలాగే తిరుపతిలో ఒక ఎస్సీ డాక్టర్ అమ్మ పెదానికి లిప్స్టిక్ వేసుకుంది. ఏమ్మా లిప్స్టిక్ మనం వేసుకోకూడదా చెప్పండి? మనం వేసుకోవచ్చా? మనం వేసుకోకూడదా? అది కోటేశ్వర గారి లిప్స్టిక్, మళ్ళీ పేదోళ్ళు లిప్స్టిక్ అవసరం లేదా? డాక్టర్ అమ్మ ఎంబీబీఎస్ చేసి ఎంఎస్ చేసిన డాక్టర్ అమ్మ లిప్స్టిక్ పెదాలకి లిప్స్టిక్ వేసుకుంటే లిప్స్టిక్ వేసుకుంది దళిత మహిళ అని చెప్పి ఆమెను అవమానపరిచి ఆత్మహత్య చేసుకునేంతవరకు తీసుకొచ్చాడు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాగే వరప్రసాద్ అనే యువకుడిని ట్రిపుల్స్ పోతున్నారని చెప్పి గుండు గీయించి అతను ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రోత్సహించారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా. అలాగే పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఊళ్ళో తాగేసి ఒకడు అరిసి, ఏమా మన ఇళ్ళకాడ తాగేసి అరుస్తారు కదా అందరూ, గమ్ముంటారా పేదోడు తాగితే? కడుపు ఏంద్ర అబ్బాయి ధర అంటాడు, ఏంది బ్రాందీ షాప్ ఈ విధంగా ఉంది, తర్వాత కైపు కానీ అరిచాడు. అరిస్తే ఉన్న రోజులో చంపేశారు. ఇదేనమ్మా వాడు ఎస్సీ. నువ్వు చెప్తాను తల్లి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎస్సీలని మొత్తం మనోళ్ళు చంపారమ్మా. అలాగే తల్లి మీకు తెలుసు, మన పేద విద్యార్థులు అంబేద్కర్ విదేశీ విద్య ఎవరైనా ఫారెన్ పోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు 10 లక్షలు 20 లక్షలు అవసరం 30 లక్షల రూపాయలు ఇచ్చి పంపించేవాడమ్మా. ఆయన వచ్చి మొత్తం తీయేశాడు. తీయేసి అంబేద్కర్ గారి పేరు మార్చేసి ఈయన పేరు పెట్టుకున్నాడు. ఏమ్మా అంబేద్కర్ కన్నా గొప్పవాడమ్మా జగన్మోహన్ రెడ్డి? చెప్పండి తెల్లారా. మన నాయకుడు మన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పేరు తీసేసి ఈయన పేరు పెట్టుకున్నాం మా పేదవాళ్ళకి. అలాగే తల్లి, మనకి డిగ్రీ చదివిన వాళ్ళు అలాగే సివిల్ సర్వీస్ కానీ గ్రూప్ 1 కానీ పరీక్షలకి ఎగ్జామ్ రాయాలంటే హైదరాబాద్లో, విజయవాడలో కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి ఫ్రీగా చదివించాడమ్మా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఇతను మొత్తం ఆయన రద్దు చేశాడమ్మా. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే మీరందరూ కూడా గమ్మనే ఉంటూ ఎలక్షన్లో మీరు ఏం చేయాలో చేసి చూపించారు తల్లులారా. మీ దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. మీ అందరి దయ వల్ల నేను కూడా మరొకసారి శాసనసభ్యుడిని అయ్యాను తల్లి. అయితే ఇప్పుడు పని చేయాలంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే రాష్ట్రం మొత్తం అప్పుల ఊబిలో ముంచేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎక్కడ అప్పు తెచ్చాడో తెలియదు, ఎన్ని కోట్లు అప్పు ఉన్నాయో తెలియదు మనకు ఎవరికి కూడా, ముఖ్యమంత్రి గారికి కూడా తెలియదు ఎన్ని కోట్లు అప్పు ఉన్నాయో. మొత్తం ఐఏఎస్ అధికారులు కీలు బొమ్మలాగా మారిపోయి, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సర్వెంట్ లాగా మారిపోయి మొత్తం డబ్బంతా ఆయన ఐఏఎస్ అధికారులు, జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళే పంచుకున్నారమ్మా మొత్తం డబ్బంతా. ఇక్కడికి వచ్చే లోపలికి ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాయకులు ఎందుకు చెప్తున్నాడు తల్లారా, ఈ తెలుగుదేశం పార్టీలో నాయకత్వం ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉంటుందమ్మా. ఆ యొక్క వైఎస్ఆర్సీపీలో అంతా డబ్బు నోటిదే రాజ్యం, మనతో ఎవరు మాట్లాడరు. మనం పోవాలంటే వాళ్ళ కాడ చేతులు కట్టుకోవాలా. ఎందుకు కట్టుకోవాలమ్మా? మనకు అవసరం ఏముందమ్మా? మనం 80% ఉన్నాం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో, 85% ఉన్నాం మన ఓటింగు, వాళ్ళది ఉండేది 15%. అయినప్పటికీ మనల్ని ఇంకా కూడా బానిసలుగా చూసేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ బానిసత్వం మార్చాలా. గతంలో ఈ నియోజకవర్గంలో ఎవరో పెద్ద కుటుంబాలు చేస్తేనే ఎమ్మెల్యే గెలిచేవాడు ఇన్ని సంవత్సరాలు నాకు తెలిసి రాజకీయం. ఈరోజు మొట్టమొదట పెద్ద కుటుంబాలు ఏమి తెలుగుదేశం పార్టీకి చేయలే, చేసింది పేదవాళ్లే. ఈరోజు నేను గెలిచానంటే పేదవాళ్ళ దయ, అది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో మధ్యతరగతి రెడ్లు అని చెప్పి నేను ధైర్యంగా ఎక్కడన్నా చెప్తా. పెద్ద రెడ్లు ఎవరు నా చేయలే, మధ్యతరగతి రెడ్లు నా చేశారు, వాళ్ళ దయవల్ల నేను గెలిచానని తెలియజేస్తున్నా. కాబట్టి ఈ చైతన్యం ఇదే విధంగా ఉండాలి. ఈరోజు సునీల్ కుమార్ కావచ్చు, ఇంకా 5 సంవత్సరాలు ఇంకోరు కావచ్చు, ఎవరైతే మీ ఊరికి వస్తారో, ఎవరైతే మీ సమస్యలు తెలుసుకుంటారో, ఎవరైతే మీతో మనస్ఫూర్తిగా మాట్లాడతారో అలా అటువంటి నాయకుడు మీకు కావాలా. అంతేగాని మిమ్మల్ని చూసి మొహం తిప్పుకొని, మిమ్మల్ని చూసి కారులో దిక్కుండా ఏదో ఒక పెద్ద ఆయన వచ్చి వెనకాల చేయగట్టుకు అటు ఇటు పోతా ఉంటే మీరందరూ వెనకాల ఏదో పాలేరులాగా జిందాబాద్ కొట్టేటువంటి వ్యవస్థ మనకు వద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతం నుంచి అదే జరిగింది ఇక్కడ, కానీ ఇంక జరగకూడదు. దానికి స్వస్తి చెప్పాలా? స్వస్తి చెప్పాలంటే యువకులు ముందడుగేయాలా, చదువుకున్నటువంటి బిడ్డలు ముందడుగేయాలా. మీరు మీ గ్రామాల్లో, మీ ఊర్లో, మీ కాలనీల్లో చైతన్యం నింపాలా. ఒకటే, చంద్రబాబు నాయుడు గారు మంచి అయిపోతే వెల్ అండ్ గుడ్, చంద్రబాబు మంచి చేయలేదని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయకపోతే చేయలా, ఉన్నటువంటి వాస్తవాలు ప్రజలు చెప్పండి చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, మీకు పని చేస్తేనే ఓటేయండి, చంద్రబాబు నాయుడు గారు లాభం ఉంటేనే మీరు ఓటేయండి, అంతేగాని బలవంతంగా మీరు ఓటేయాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నారా చంద్రబాబు నాయుడు గారు మాట ప్రకారం 3000 పెన్షన్ని 4000 చేశాడు. మొదటి నెల ఎంత ఇచ్చాడమ్మా? 7000 ఇచ్చాడు. ఏమ్మా వాలంటీర్లు ఉంటారు బాబు, మీ బిడ్డకు వాలంటీర్లు ఉంటారు. వాలంటీర్లకు ఉద్యోగం ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ఇచ్చిన తర్వాత ఏం చేశాడమ్మా? రాజీనామా చేయించాడు. ఇప్పుడు ఆ బిడ్డ పరిస్థితి ఏందమ్మా? ఇప్పుడు వాలంటీర్ల పరిస్థితి ఏం చెప్పండి నాకు. ఒక 5,000తో ఏదో వాళ్ళ పక్కన ఏదో వ్యాపారం చేసుకుంటా ఏదో వాళ్ళ కుటుంబాలని పోషించుకుంటునేవారు. ఈరోజు ఇచ్చినటువంటి ఆ కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాన్ని కూడా ఈరోజు పట్టుకొట్టి నువ్వు రాజీనామా చేయి, చేసి వైఎస్ఆర్సీపీకి చేయి, మేము గెలిస్తే మీకు 10,000 రూపాయలు 20,000 ఇస్తామని చెప్పారు. ఈరోజు ఆయన ఓడిపోయాడమ్మా. ఈరోజు వాలంటీర్ల పరిస్థితి ఏందమ్మా ఆలోచించండి. అంటే ఎవరన్నా సరే అన్నం పెట్టి నోటి దాకపోయి ఆ చైన్ లాగేసేవాడు ఏమన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తాను తల్లులారా. కాబట్టి అటువంటి వాలంటీర్లు తెలియజేస్తున్నాయినా ఎప్పుడు కూడా మీరు ఏ గవర్నమెంట్ ఉన్నా మీకు జీతాలు ఇచ్చేది ప్రజల డబ్బు, ఇది ఆయన డబ్బు కాదు, వాళ్ళ తాత డబ్బు కాదు. కాబట్టి మీరు ప్రజలకు జవాబుదారీగా ఉన్నాడు తప్ప రాజకీయ నాయకులు జవాబుదారీగా ఉండకూడదని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తున్నా. అట్లాగే తెలుగులారా, ఈరోజు అన్నా క్యాంటీన్లు గతంలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే రద్దు చేశాడు. అంటే 5 రూపాయలకి భోజనం పెడతారమ్మా, బ్రహ్మాండ భోజనం పెడతారు. అది పెట్టకుండా తినేది మనమే కదమ్మా. 5 రూపాయల భోజనం తినేది ఎవరు? మనమే కదా, పేదవాళ్ళమే కదా, కోడేశ్వరుడు తిండే కదా. అవి మొత్తం రద్దు చేశాడమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. రేపు ఆగస్టు 15 నుండి మళ్ళీ అన్నా క్యాంటీన్లో చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నాడమ్మా. కాబట్టి ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయమ్మా చంద్రబాబు నాయుడు గారికి.
హలో సార్.
కాబట్టి అన్ని పేదవాళ్ళ పథకాలు, చంద్రన్న బీమా, మనిషి చచ్చిపోతే 2 లక్షలు ఇచ్చేవాళ్ళం మనం.
సరే సార్. అక్కడే కదా వద్దులేండి సార్, ఎందుకు బయలుదేరేస్తారు
ఈరోజు ఇస్తున్నాడు 2 లక్షలు ఇస్తున్నాడా? ఒక్కరికి ఇచ్చాడు 2 లక్షలు చెప్పండి.
విజయవాడ.
ఆ రోజు మనం ఇచ్చాం, మళ్ళీ ఇప్పుడు ఇస్తాం. ఎంత ఇస్తాం తెలుసమ్మా?
వెళ్ళిపోతారు సార్, విజయవాడలో కలుద్దాం.
మనిషి చనిపోతే 5 లక్షలు ఇస్తామమ్మా. ఎంత?